Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఇక కార్ డోర్ ఓపెన్ చేసి ఇయర్ రింగ్ కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ఇయర్ రింగ్ కనిపించదు. దాంతో జ్యోత్స్న ఆలోచిస్తూ ఇయర్ రింగ్ ఎక్కడ పడిపోయి ఉంటుంది, కనిపించట్లేదేంటి అని ఆలోచిస్తూ ఇక వచ్చి సోఫాలో కూర్చుంటుంది. అప్పుడే పారిజాతం కిందకి వస్తుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న ఇయర్ రింగ్ దొరికిందా అని వెనకాలనే ఇక లేదు గ్రాని, దొరకలేదు. ఎక్కడ పడేసావే? ఇందాక నీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నావుగా, అక్కడైనా పడిపోయిందంటావా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ, ఏంటమ్మా జ్యోత్స్న అంత దీర్ఘంగా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇందాక నీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పడేసుకున్నావు, ఇదిగో నాకు దొరికింది అంటూ దశరథ అయితే ఇక ఆ ఇయర్ రింగ్ తీసుకొచ్చి జ్యోత్స్నకి ఇస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే డాడీకి నేను దాసి ఇంటికి వచ్చానన్న విషయం తెలిసిపోయిందా? అక్కడ పడిపోయిన ఇయర్ రింగ్ని తీసుకొచ్చి నీ ఫ్రెండ్ ఇంట్లో దొరికింది అంటున్నాడంటే నో డౌట్ డాడీకి తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ, దశరథ ఏంటి జ్యోత్స్న ఫ్రెండు అంటూ ఏదో మాట్లాడుతున్నావు? ఏం లేదు నాన్న, జ్యోత్స్న తన ఇయర్ రింగ్ని ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర పడేసుకుంది, అది నాకు దొరికింది, తీసుకొచ్చి ఇచ్చేసరికి జ్యోత్స్న అలాగే షాక్ అయిపోతుంది. ఏంటే అంటే మీ నాన్నని కూడా మీ ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్ళావా? లేదు గ్రాని, నేనొక్కదాన్నే వెళ్ళాను. అవును, జ్యోత్స్న ఒక్కరితే వెళ్ళింది, కానీ తను వెళ్ళిన విషయం నాకు కూడా తెలిసింది అని వెనకాలే ఇక జ్యోత్స్న కంగారు పడిపోతుంది. డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు తాతకి డాడీకి దాసు చెప్పిన నిజాన్ని చెప్పేస్తాడా? దాసు నిజం మొత్తం చెప్పేసి ఉంటాడా? అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదే అని కంగారు పడుతుంటే ఇక దశరథ, కంగారు పడకు జ్యోత్స్న, దాసు నాతో ఏమీ చెప్పలేదు, దాసు నిజం మొత్తం చెప్పేశాడని నువ్వు నన్ను చూసి కంగారు పడుతున్నావు. నీ కంగారు వెనక దాసు నిజం వెనక ఏం దాగుందో తెలుసుకున్నాక నీ గురించి ఇంట్లో అందరితో చెప్తాను జ్యోత్స్న అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక శివనారాయణ, దశరథ నీ నువ్వెక్కడికి వెళ్ళావు, ఏంటి మాట్లాడవే అని వెనకాలనే దాసుకి స్పృహ వచ్చిందంటే చూడటానికి వెళ్ళాను నాన్న అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న కంగారు పడిపోతుంది. ఇక పక్కనున్న పారిజాతమైతే, ఏంటి దశరథ నువ్వు అంటుంది, దాసుగాడికి స్పృహ వచ్చిందా? వాడిప్పుడు మాట్లాడా? బాగానే ఉన్నాడా? బాగానే ఉన్నాడు పిన్ని. ఇంతలోకే దాసుకి నీరసం వచ్చి కళ్ళు తిరిగి మళ్ళీ పడుకున్నాడు. అవునా, అంటే దాసు డాడీతో నిజం చెప్పలేదా అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, నాతో ఏం చెప్పలేదులే జ్యోత్స్న, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దశ శివనారాయణ, ఏం మాట్లాడుతున్నా దశరథ? అదే నాన్న, దాసు తలపైన గాయమైంది కదా, దాని గురించి దాసు చెప్దామనుకునేసరికి మళ్ళీ దాసు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ విషయమే జ్యోత్స్నకి చెప్తున్నాను. అవునా అండి, డాక్టర్ని మరి దీని గురించి ఏమైనా అడిగాడంట కాశీ?
ఇలా ఆడు చెప్తే త్వరలోనే స్పృహ వస్తుందని, ఇంకా ఆయనకేం సమస్య లేదని డాక్టర్ చెప్పారంట. అవునా దశరథ, చాలా మంచి వార్త చెప్పావు. ఆ శాంతి పూజ కూడా చేయించేస్తే నా కొడుకు ఎప్పట్లాగానే మామూలుగా మనిషి అవుతాడు అని పారిజాతం అంటూ ఉంటే ఇక దశరథ, నువ్వు చెప్పింది నిజం పిన్ని, నిజంగానే దాసుకేమీ కాదు, త్వరలోనే దాసు నార్మల్గా అవుతాడు. తనని ఎవరు చంపాలనుకున్నారో ఆ నిజాన్ని అందరి ముందు బయట పెడతాడు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, వాడు ఒక వెర్రిబాగులోడు, వాడు ఏం చేస్తాడో వాడికే తెలీదు ఏంటో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ వెళ్ళిపోగానే జ్యోత్స్న కూడా దశరథ వైపు చూస్తూ వెళుతూ, డాడీ అంటే నన్ను జ్యోత్స్న చంపాలనుకుంటుందన్నయ్య అని దాసు చెప్పినా డాడీ నన్ను నిలదీయటం లేదేంటి అని అనుకుంటూ వెళ్తుంటే ఇక దశరథ, ఆగు జ్యోత్స్న అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న కంగారు పడిపోతుంది. ఇక దశరథ, చూడు జ్యోత్స్న, దాసు దాసుకి నీ వల్ల ప్రమాదం ఉందని నాకు అర్థమైంది. దాసు నీవు తనని చంపడానికి ప్రయత్నిస్తున్నావని నాతో చెప్పాడు. అది ఎందుకో ఏంటో నిన్నైతే నేను అడగను, కానీ త్వరలో దాసు నిజం చెప్తాడు. అప్పుడు మాత్రం నువ్వు దానికి ఖచ్చితంగా బదులివ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో జ్యోత్స్న అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, డాడీకి ఖచ్చితంగా నా మీద డౌట్ వచ్చింది, అందుకే డాడీ ఎలా మాట్లాడుతున్నాడు. డాడీ అనుమానాన్ని నిజం చేయకుండా డాడీ అనుకున్నది ఎప్పటికీ తెలియకుండా చేయాలంటే దాసుగాడు చావాలి. వస్తున్నాన్రా, నిన్ను చంపడానికి పక్కా ప్లాన్తోనే వస్తాను అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీపా కార్తిక్ రెడీ అవుతారు. ఇక కాంచన అయితే వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతుంది. మమ్మీ, ఈరోజు రెస్టారెంట్ స్టార్ట్ చేయబోతున్నాం కదా, అందుకే అక్కడ పూజ అది ఉంటుంది, మేం బయలుదేరుతాం, వెళ్ళండిరా కార్తీక్, వెళ్ళి మీరు అనుకున్నది తప్పకుండా సాధించండి. సరే మమ్మీ, మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా అన్నీ సాధిస్తాం అంటూ కార్తీక్ దీప ఇక వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇద్దరు కూడా అరటిపళ్ళు కొబ్బరికాయ తీసుకొని బయలుదేరుతారు. ఇక స్వప్న అయితే ఫోన్ చేస్తుంది. అన్నయ్య, ఈ రోజు నుంచి మీరు రెస్టారెంట్ స్టార్ట్ చేస్తున్నారు కదా, మీకు ఆల్ the best చెప్దామని కాల్ చేశాను. బావా, మీ చెల్లితో పాటు నేను కూడా మా అక్కకి నీకు ఆల్ the best చెప్తున్నాను. All the best, thank you Kashi అంటూ కార్తీక్ అలాగే దీప అంటారు. ఇక ఇంతలోకి ఇద్దరు కూడా బయలుదేరుతూ బయటికి రాగానే ఇక వాళ్ళు సైకిల్ వేసుకొని రెస్టారెంట్ దగ్గరికైతే వస్తారు. రాగానే అక్కడ ఉన్న సత్యరాజ్ అయితే ఇక వాళ్ళిద్దరూ సైకిల్ మీద రావటం చూస్తాడు. ఇక అలాగే welcome Karthik, welcome Missus Deepa అని వెనకాలనే thank you sir అని చెప్పేసి ఇక వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయ అరటిపళ్ళు తీసుకొచ్చి అక్కడ దే కిచెన్లోకి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఇక పూజ చేసి హోటల్లో ఐటమ్స్ అయితే రెడీ చేస్తూ ఉంటారు. సార్, ఈరోజు మెనూ అయితే ఇది, ఈరోజు నేను ఇలా స్టార్ట్ చేయబోతున్నాను అని చెప్పి కార్తీక్ సత్యరాజ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే సత్యరాజ్, కార్తీక్ ఇదంతా నాకు చెప్పనవసరం లేదు. ఈ రోజు నుంచి ఈ రెస్టారెంట్ మీది, ఈ రెస్టారెంట్ బాధ్యతలన్నీ మీరే తీసుకుంటారు. నేను మిమ్మల్ని ఏమీ అడగను. లాభాలు వచ్చాక నేను కలుస్తాను, అది కూడా నెల అయ్యాక. ఇక అప్పటి వరకు మీదే, ఓకేనా? అప్పటి వరకు అంటున్నానని ఏ ఆలోచించకు కార్తీక్. వన్ మంత్ ప్రాఫిట్ని చూశాక పూర్తిగా రెస్టారెంట్ బాధ్యత నీదే అవుతుంది. ఆ విషయం మర్చిపోవద్దు. లేదు సార్, మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. ఖచ్చితంగా మన రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తాను అని వెనకాలనే ఇక సత్యరాజ్, సరే కార్తీక్, నీకు బాధ్యతలు అప్పగించి వెళ్దామని వచ్చా ఉన్నాను, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి, వన్ మినిట్ కార్తీక్, చెప్పండి సార్. ఇదిగో ఈ కీస్. అదేంటి ఈ కీస్? చూడు కార్తీక్, ఇంత పెద్ద రెస్టారెంట్కి సీఈఓగా వ్యవహరిస్తున్నావు, నీకు కారు కూడా మేము ఇవ్వకపోతే అందరూ మమ్మల్ని చీప్గా చూస్తారు. అందుకే ఇక నుంచి మీరు ఆ సైకిల్ మీద రెస్టారెంట్కి రానవసరం లేదు, ఈ కార్తో మీరు రెస్టారెంట్కి రండి, ఓకేనా అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే కార్ కీస్ ఇచ్చి సత్యరాజ్ అలాగే ఇక తన కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ అయితే సంతోషంగా దీప దగ్గరికి వచ్చి, చూసావా దీప, మనం వచ్చిన వేళ విశేషం, కారు కూడా వచ్చేసింది మనకి. అవునా కార్తీక్ బాబు? అవును, ఇక మనం కారులోనే ఇక్కడికి రావాలి. కార్తీక్ బాబు మీరెప్పుడు ఇలాగే ఉండాలి, నేను కోరుకున్నది మీ నుంచి ఇదే కార్తీక్ బాబు అని అనగానే, దీపా నువ్వు పక్కనుంటే నేను అనుకున్నది ఏదైనా సాధిస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక కార్తీక్ అలాగే దీప ఇద్దరు కలిసి మెనూని ప్రిపేర్ చేస్తారు కదా, ఇక అందులో ఐటమ్స్ అన్నీ కూడా స్పెషల్ లిస్ట్లో నేను మేనేజర్తో బోర్డు పైన రాపిస్తాను. దీపా నువ్వు కస్టమర్స్ ఎవరు ఏ ఫుడ్ అడిగినా దాన్ని రెడీ చేయడానికి సిద్ధంగా ఉండు. ఓకే కార్తీక్ బాబు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పారిజాతం, జ్యోత్స్న నువ్వింకా రెస్టారెంట్కి వెళ్ళలేదా? మీ తాత అడిగితే నువ్వు రెస్టారెంట్కి వెళ్ళిపోయావని చెప్పానే. ఇదిగో గ్రాని, ఇప్పుడే బయలుదేరుతున్నాను. నీ వాలకం చూస్తుంటే రెస్టారెంట్కి వెళ్ళేటట్టు అనిపించట్లేదు. లేదు గ్రాని, నేను మన రెస్టారెంట్కి వెళ్ళట్లేదు. బావ వాళ్ళు ఈరోజు ఆ సత్యరాజ్ రెస్టారెంట్ని టేక్ ఓవర్ చేసుకున్నారు కదా, అక్కడికే వెళ్తాను. ఇప్పుడు అక్కడికి ఎందుకే, లేనిపోయిన గొడవ కాకపోతే. లేదు గ్రాని, ఈరోజు రెస్టారెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు కాబట్టి ఈరోజే వాళ్ళిద్దరూ ఏదో సాధించేశామన్నట్టు బిల్డప్లు ఇస్తూ ఉంటారు. కానీ మొదటి రోజే వాళ్ళ రెస్టారెంట్ని దెబ్బ కొడితే ఆ బాధ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియాలి. అందుకే అక్కడికి వెళ్ళి ఈరోజు ఆ రెస్టారెంటు మూతపడేలా చేస్తాను. సత్యరాజ్ అంకుల్ అనవసరంగా కార్తీక్ని దీపని నమ్మి తప్పు చేశానే అని ఫీల్ అయ్యేలా చేస్తాను అని వెనకాలే ఇక పారిజాతం, జ్యోత్స్న ఏం చేయబోతున్నావు నువ్వు? ఏదైనా తేడా వస్తే మీ తాత నీ ప్రాణాలు తీస్తాడు, ఆ విషయాన్ని మర్చిపోకు. గ్రాని, నేను అంత ఈజీగా ఎందుకు మర్చిపోతాను?
చూస్తూ ఉండు, గుడ్ న్యూస్తో ఈవినింగ్ ఇంటికి వస్తాను అంటూ జ్యోత్స్న అయితే ఇక బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి ఇవన్నీ కూడా సుమిత్ర వినేస్తుంది. జ్యోత్స్న ఎన్ని చెప్పినా మారటం లేదు. తప్పు ఏదో ఒకటి తప్పు చేసి తర్వాత అందరి ముందు తల చించుకునే పరిస్థితిని తీసుకొస్తుంది. ఈ విషయం నేను వెంటనే దీపక్ గాని కార్తిక్ గాని చెప్పాలి అని సుమిత్ర ఇక రూమ్లోకి వచ్చి ఫోన్ చేద్దామని ఫోన్ చూ వెతుకుతూ ఉంటే ఇక దశరథ, సుమిత్ర ఏమైంది, దేనికోసం వెతుకుతున్నావు? ఫోన్ కోసమండి. ఏ ఎవరికి ఫోన్ చేయాలి? ఇదిగో నా ఫోన్ నుంచి చెయ్యు. దీపక్ గాని కార్తిక్ గాని ఫోన్ చేయాలండి. వాళ్ళకెందుకు ఫోన్ చేయడం? ఆ మర్చిపోయాను, ఈరోజు దీపా కార్తిక్ వాళ్ళు రెస్టారెంట్ని టేక్ ఓవర్ చేస్తున్నారు కదా, స్టార్ట్ చేస్తున్నారు. ఆల్ the best చెప్పడానికా? లేదండి, జ్యోత్స్న వాళ్ళ ఇద్దరి విషయంలో మళ్ళీ ఏదో తప్పు చేయబోతుంది, జాగ్రత్తగా ఉండమని ఫోన్ చేద్దామని. ఏం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న తప్పు చేయడం ఏంటి? ఇందాక జ్యోత్స్న అత్తయ్యతో మాట్లాడడం విన్నానండి. దీపా కార్తిక్ రెస్టారెంట్కి వెళ్తాను అని చెప్పేసి అంది. ఖచ్చితంగా జ్యోత్స్న అక్కడికి వెళ్ళిందంటే అక్కడ ఏదో ఒక గొడవ చేస్తుంది. ఆ గొడవ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళు ముందే వాళ్ళకి చెప్పడం మంచిది కదా. సుమిత్ర, ఇప్పుడు నువ్వు వాళ్ళకి జ్యోత్స్న గురించి ఫోన్ చేసి చెప్తే మళ్ళీ వాళ్ళు డిస్టర్బ్ అయ్యి ఇక జ్యోత్స్న డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా ఫోన్ చేయకపోవడమే మంచిది. అయినా జ్యోత్స్న ఎప్పుడు అక్కడికి వెళ్ళినా కార్తిక్ పక్కన దీప ఉంటుంది, దీప పక్కన కార్తిక్ ఉంటాడు కాబట్టి అంత ఈజీగా వాళ్ళు జ్యోత్స్న మాటల్ని బాధపడరు. నువ్వు వదిలే, దీన్ని ఇక్కడితో మర్చిపో అని దశరథ అయితే సుమిత్రని కన్విన్స్ చేస్తూ ఉంటే ఇక సుమిత్ర, జ్యోత్స్న ఎందుకు ఇలా తయారవుతుందండి, ఎందుకు పెళ్ళైపోయినా కార్తిక్ వెంటపడి ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతుందో అర్థం కావట్లేదు, జ్యోత్స్న పూర్తిగా మారిపోయిందండి అని అంటూ ఉంటే ఇక దశరథ, జ్యోత్స్న గురించి దాసుని చంపాలనుకున్న విషయం గురించి తెలిస్తే నువ్వు తల్లిగా తట్టుకోలేవు సుమిత్ర. అందుకే నేను నిజం నీతో చెప్పట్లేదు, కానీ దాని వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకొని ఖచ్చితంగా నీకు దీని గురించి చెప్తాను అని దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే దీప కార్తిక్ వాళ్ళ రెస్టారెంట్కి అయితే వస్తుంది. ఇంతలోకి దీప అలాగే కార్తిక్ అయితే ఇక లో రెస్టారెంట్లోనే ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న రెస్టారెంట్కి రావడంతో కార్తిక్ ఖచ్చితంగా జ్యోత్స్న గొడవ పెట్టుకోవడానికే వచ్చింది అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, ఏంటి బావా అలా చేస్తున్నావు? వచ్చిన కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవడం మేనేజర్గా నువ్వు కూడా చేయొచ్చు కదా, నీలాంటి వాళ్ళని వస్తే రిసీవ్ చేసుకోవడం అనవసరం కదా. అదేంటి బావా, నేను ఇప్పుడు నీ మరదలుగా ఇక్కడికి రాలేదు, యాజ్ ఏ కస్టమర్గా వచ్చాను. అలాంటప్పుడు బావాని ఎందుకు పిలుస్తున్నావు చెప్పు జ్యోత్స్న అని వినగాలే, సరే బావా అలాగే పాయింట్కి వద్దాం. నేను ఇప్పుడు మీ హోటల్లో మంచి కాఫీ తాగుతామని వచ్చాను. కాఫీ అయినా ఇస్తారా ఇవ్వరా? ఎందుకు ఇవ్వం, ఇస్తాం. బెరర్ ఒక కాఫీ ఆర్డర్ తీసుకొని లోపల వెళ్ళి చెఫ్కి చెప్పు. చెఫ్ అంటే ఎవరు, దీపేనా అని అనగాలే, జ్యోత్స్న, బావా దీప దానికి తప్ప దేనికి పనికిరాదు కదా, ఆ విషయం నాకు బాగా తెలుసు. దాని గురించి చెప్పడానికి నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు? జ్యోత్స్న, అనవసరంగా ఇక్కడ గొడవ చేయమాకు. గొడవ చేస్తుందే నువ్వు బావా. నేనేదో కాఫీ తాగడానికి వెళ్తుంటే నువ్వే లేనిపోయినవన్నీ చెప్పి డిస్కస్ చేసి నన్ను ఇరిటేట్ చేస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడే ఇక దీప అయితే కాఫీ రెడీ చేసి ఇస్తుంది. ఇక ఆ కాఫీ తాగుతున్న జ్యోత్స్న, ఛీ, ఇది అసలు కాఫీయేనా? ఈ కాఫీ అస్సలు బాగాలేదు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ సీరియస్గా చూస్తాడు. బావా జస్ట్ జోక్ చేశాను, దీప పెట్టిన కాఫీ ఎక్సలెంట్గా ఉంటుంది, ఆ విషయం నాకెందుకు తెలీదు? కాకపోతే ఇది రెస్టారెంట్ రెస్టారెంట్ రేంజ్లా లేదు, ఏదో రోడ్ మీద కాకా టిఫిన్ సెంటర్స్లో ఉంటుంది కాఫీ అలా ఉంది. ఇలాంటి కాఫీ కనుక నువ్వు కస్టమర్స్కి ఇచ్చావంటే ఖచ్చితంగా ఈ రెస్టారెంటు మూతపట్టం కాదు, దివాలా తీసే స్టేజ్కి వస్తుంది అని వెనకాలనే, చూడు జ్యోత్స్న, నీ కాంప్లిమెంట్స్ కోసం ఇక్కడ ఎవరు వెయిట్ చేయట్లేదు, నువ్వు వెళ్తే మేము మా పని చూసుకుంటాం. ఏంటి బావా వచ్చిన వాళ్ళని ఎప్పుడు ఎప్పుడు వెళ్ళగొట్టాలని చూస్తున్నావు? నెక్స్ట్ ఐటెం ఆర్డర్ పెట్టేలా ట్రై చెయ్యు అని జ్యోత్స్న అయితే ఇక కార్తీక్ని ఇరిటేట్ చేస్తూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే, బావా నేను ఇలా ఇరిటేట్ చేయడానికే కదా నేను ఇక్కడికి వచ్చింది. మొదటి రోజే నేను మిమ్మల్ని దెబ్బ కొట్టడం మీ కళ్ళతో మీరు చూడాలి. మీ ఇద్దరు తల దించుకొని హోటల్ నుంచి వెళ్ళిపోవడమే నాకు కావాల్సింది అని చెప్పి జ్యోత్స్న అయితే ఇక అనుకుంటూ, సరే బావా, ఇంతకీ చెఫ్ అదే మిస్సెస్ దీప వంట మనిషి ఎక్కడుంది? కిచెన్లో ఉందా? నేను వెళ్ళి తనని విష్ చేసి వస్తాను అంటూ జ్యోత్స్న అయితే ఇక లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడ కూర్చున్న కౌంటర్లో వాళ్ళు, సార్ స్పెషల్ ఉప్మా బిర్యానీ అని రాశారు కదా, మాకు రెండు ప్లేట్ల ఉప్మా బిర్యానీ అని వెనకాలనే ఇక కార్తీక్, ఉప్మా బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, మీకు ఇప్పుడే ఆర్డర్ వస్తుంది అని చెప్పేసి కార్తీక్ లోపలికి వచ్చి, దీప రెండు ఉప్మా బిర్యానీ అని వెనకాలనే సరే కార్తీక్ బాబు అంటూ తయారు చేస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఏంటి దీప, నీ టిఫిన్ బండిలో ఉండాల్సిన ఉప్మా బిర్యానీ ఇంత పెద్ద హోటల్ రెస్టారెంట్కి కూడా తీసుకొచ్చేసావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ ఉప్మా బిర్యానీ కాన్సెప్ట్ క్లిక్ అవుతుంది అనుకుంటున్నావా? చూడు జ్యోత్స్న, అది క్లిక్ అవుతుందో లేదో అది కార్తీక్ బాబుకి నాకు సంబంధించిన విషయం, ఇందులో నీ జోక్యం అవసరం లేదు. కాదు అనుకుంటూ వచ్చావనుకో, నేను మామూలుగా ఉన్నప్పుడే ఎలా రియాక్ట్ అవుతానో నీకు బాగా తెలుసు. అదే వంటగదిలో నేను పనిలో ఉన్నప్పుడు నన్నెవరైనా విసిగిస్తే చేత్తో కాదు ఇక్కడున్న సామాన్లతో నీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అంటే ఏంటి, వీడితో నన్ను కొడుతున్నా కొడతానని డైరెక్ట్గా చెప్తున్నావా? నీకు బాగానే అర్థమైంది జ్యోత్స్న, ఫారెన్లో చదువుకున్నా నీకు బాగానే అర్థమవుతున్నాయిగా నా మాటలు అని అనగానే ఇక జ్యోత్స్న, దీపా నీ పొగరు తెలుసు, అలాగే నీ ఆవేశం కూడా తెలుసు.
ఈరోజు నిన్నందరి ముందు పిచ్చిదాన్ని చేస్తాను, నిన్నందరూ తిట్టుకునేలా చేస్తాను, కార్తీక్ బావే నిన్ను ఇక్కడి నుంచి పొమ్మనేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక బిర్యానీ అయితే రెడీ చేసి దీప అక్కడ ఉన్న బౌల్స్లో వేసి ఇక ఆ బౌల్ని తీసుకెళ్ళమంటూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్న ఇక అక్కడే ఉన్న సర్వర్కి చూడకుండా తన చేతిలో తీసుకొచ్చిన బల్లెనైతే అందులో పడేస్తుంది. ఇక ఈ విషయం తెలియని సర్వర్ ఆ బిర్యానీస్ తీసుకుని వెళ్ళి కస్టమర్ టేబుల్ మీదైతే పెడతాడు. ఇక కార్తీక్, సార్ టేస్ట్ చేయండి, ఉప్మా బిర్యానీ ఇది చాలా ఫేమస్, ఒక్కసారి తిన్నారంటే కంటిన్యూస్గా మా రెస్టారెంట్కి వస్తారు అని ఇలా చెప్తూ ఉంటాడు. ఇంతలోకి అతను బిర్యానీని వేసుకుంటూ ఉంటే ఒక్కసారిగా దాని మీద ఉన్న బల్లిని చూస్తాడు. ఏంటిది, ఈ బిర్యానీ తింటే చస్తాము, అసలు మీకు బుద్ధుందా? ఏదో బిర్యానీ పాయింట్ అని సెంటర్కి వస్తే ఉప్మా బిర్యానీ అన్నారని ఆర్డర్ ఇస్తే ఇలా బల్లి వేసిన బిర్యానీని సప్లై చేస్తారా? ఇప్పుడే మీ మీద ఫుడ్ కంప్లైంట్ ఇస్తాను, ఫుడ్ ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ ఇస్తాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న అసలు కథ స్టార్ట్ అయిందన్నమాట అని సంతోషంగా బయటికి వస్తుంది. ఇక బయట ఉన్న కస్టమర్స్ గొడవ పడటం లోపల ఉన్న కిచెన్లో ఉన్న దీపక్ కూడా వినిపిస్తుంది. ఇక కార్తీక్, సార్ ఏదో మిస్టేక్ జరిగినట్టుంది, నేను ఇప్పుడే దాన్ని రీప్లేస్ చేసి మీకు మళ్ళీ వేరే బిర్యానీ ఇస్తాను. ఒక్క నిమిషం సార్. ఏంటి ఇచ్చేది? ఇలాంటివి తింటే జనాలు చస్తారు. అయినా ఇంత కాస్ట్లీ హోటల్స్కి ఎందుకు వస్తాం? అన్నీ హైజెనిక్గా ఉంటాయని. కానీ ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటే ఎవరయ్యా మీ రెస్టారెంట్లో ఫుడ్ తినేది? ఇప్పుడే నేను ఫుడ్ ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ ఇస్తాను, ఈ ఫోటో సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏంటి బావా ఇది, బిర్యానీ ఆర్డర్ ఇస్తే ఇలా చేస్తారా? ఎవరైనా ఈ ఫుడ్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఇంకేమైనా ఉందా? మీ రెస్టారెంట్ పూర్తిగా పడిపోతుంది. అంతెందుకు, ఈ విషయం ఫుడ్ ఇన్స్పెక్టర్ తెలిస్తే ఇప్పుడే వచ్చి రెస్టారెంట్ని సీజ్ చేస్తాడు అని జ్యోత్స్న అయితే ఇక రెచ్చిపోతూ ఉంటే ఇక కార్తిక్ అయితే అతన్ని బ్రతిమలాడుతూ జ్యోత్స్న నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని అంటాడు. జ్యోత్స్న అయితే చాలా సంతోషపడుతుంటే అప్పుడే దీప బయటకు వస్తుంది. దీప, ఏంటి దీప ఇది? కస్టమర్కి ఈ ఫుడ్ ఇచ్చేటప్పుడు ఏం ఎలా చూడాలో ఏం చూడాలో ఆ మాత్రం నీకు తెలియకపోవడం ఏంటి? అయినా ఇదా నువ్వు చేసేది అని కార్తీక్ దీప మీద అరుస్తాడు. కార్తీక్ బాబు నేను చూసుకొనే ఇచ్చాను, ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, నాకేం చెప్పమాకు, ఇప్పుడు ఆ కస్టమరు వెళ్ళి ఫుడ్ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ ఇచ్చినా ఇది సోషల్ మీడియాలో పెట్టినా రెస్టారెంట్ సీజ్ చేస్తారు. సత్యరాజ్ గారికి మనం ఇచ్చిన అవకాశం వదులుకోవాల్సి వస్తుంది. ఇక మనకి జీవితంలో ఒక్క అవకాశం కూడా రాదు అని కార్తీక్ చాలా బాధపడుతూ ఉంటే ఇక దీప జ్యోత్స్న వైపు చూస్తుంది. జ్యోత్స్న ఒక్కసారిగా దీప వైపు చూసి కన్ను కొడుతుంది. అంటే ఈ పనిచేసింది జ్యోత్స్న అన్నమాట.
చెప్తా నీ పని అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే, ఏంటి ఇంకా అలా చూస్తున్నారు బావా, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ దీపని పక్కన పెట్టుకుంటే దరిద్రం నీ తల మీద తాండవం చేస్తుందని. ఇప్పుడు చూసావా ఏమైందో? ఫస్ట్ రోజు ఇలా జరిగింది. ఇది నిజంగా నీ బ్యాడ్ లక్ బావా అని అంటూ ఉంటే ఇంతలోకి ఆ పక్కనున్న బేరర్ పక్ వస్తాడు. ఇక దీపతో ఏదో చెప్తాడు. వెంటనే దీప, కార్తీక్ బాబు కస్టమర్ మీ కస్టమర్ని కూర్చోపెట్టండి, అసలు విషయం ఏంటో నేను చెప్తాను అని అనగానే ఇక కార్తీక్, ఏమైంది దీప, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని అనగానే ఆ వీడియోలో జ్యోత్స్న ఇక ఆ ఫుడ్లో బల్లి వేసింది కనిపిస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ అది చూసి షాక్ అవుతాడు. ఇక జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. దాంతో జ్యోత్స్న, బావా నోర్బై, కస్టమర్ తినే బిర్యానీలో బల్లి వేస్తావా? మళ్ళీ వేసిందే కాకుండా దీప మీద తప్పును చూపించి ఇలా రెస్టారెంట్ పరువు తీయాలని చూస్తావా? ఇప్పుడే ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి నీ గురించి చెప్తాను. బావా ప్లీజ్ ఆ పని చేయి మాకు, నేను చెప్పేది విను, నోరు మూస్తావా? సార్, ఇదంతా మా రెస్టారెంట్ గిట్టని ఈ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ వాళ్ళే ఇలా ప్లాన్ చేశారు. ఇదిగోండి వీడియో, తనే ఇలా చేసింది మా రెస్టారెంట్ని సీజ్ చేయడానికి. దయచేసి అర్థం చేసుకోండి, ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు సార్. మీరు ఫోన్ చేయకపోతే మేమే పోలీసులకి ఫోన్ చేస్తాము అని అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు అనవసరంగా దీన్ని గొడవ చేయొద్దు. ఈ విషయం సుమిత్రమ్మకు కానీ తాతయ్య గారికి కానీ తెలిస్తే చాలా బాధపడతారు. మీరు ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. లేదు దీప, జ్యోత్స్నని ఆ రోజు మన టిఫిన్ బండి కాల్పించేసినప్పుడే పోలీసులకి అప్పగిద్దామనుకున్నా. అప్పుడు కూడా అత్త గురించి తాత గురించి ఆలోచించి వదిలేశాను. ఇప్పుడు కూడా మనం జ్యోత్స్నని వదిలేస్తే జ్యోత్స్న రేపు ఇంకా దీన్ని కాల్ చేయడానికి కూడా సిద్ధపడుతుంది. ఇలా వదిలేస్తే జ్యోత్స్నకి అవకాశం ఇచ్చిన వల్ల మనమే అవుతాం. అందుకే నేను ఇప్పుడు పోలీసులకి ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే సత్యరాజ్ కూడా పోలీసులతో అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా అది చూసి కార్తీక్ దీప షాక్ అవుతారు. ఇక సత్యరాజ్, చూడండమ్మా, మీ మధ్య జరిగిన డిస్కషన్ అంతా నేను చూశాను. వెంటనే మేనేజర్ నాకు కాల్ చేసి చెప్పడంతో ఇక్కడికి వచ్చాను. అందుకే మీరు ఈ పని చేస్తారో చేయరో అని తెలియక నేనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను. చూడండి కార్తీక్, ఈ రెస్టారెంట్ నేను మీ మీద నమ్మకంతో మీకు అప్పగించాను. కానీ ఈ రెస్టారెంట్ నాది, దీని మీద బాధ్యత పూర్తిగా నాదొస్తుంది. అందుకే ఈ విషయాన్ని నేను పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను. ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ చేతిలో ఉన్న వీడియోని చూసి తన్ని అరెస్ట్ చేయండి అని అనగానే జ్యోత్స్నని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఇక టీవీలో the great Jyotsna group of restaurant C E O miss sis Jyotsna miss Jyotsna Satyaraj రెస్టారెంట్లో ఫుడ్లో బల్లె వేసి వాళ్ళ రెస్టారెంట్ని సీజ్ చేయించాలి అనుకుంది. ఈరోజు మార్కెట్లో ఒక రెస్టారెంట్ మీద పోటీ పడాలంటే ఇంత దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చిన సీఈఓ రెస్టారెంట్ సీఈఓ అయిన జ్యోత్స్న తనని పోలీసులకే అప్పగించారు. దీనికి వాళ్ళ తాతగారు పాతికేళ్ల నుంచి సాధించిన రెస్టారెంట్లన్నిటికీ ఇలాంటి వాళ్ళకే అప్పగించారు. ఇప్పుడు చైర్మన్గా శివనారాయణ గారు ఏం మాట్లాడతారో దీని గురించి చూద్దాం అని టీవీలో అలాగే ప్రతి మీడియాలో కూడా వస్తూ ఉంటుంది. అది పారిజాతం, శివనారాయణ, సుమిత్ర, దశరథ అందరూ కూడా ఫోన్లో టీవీలో చూస్తారు. నానా, ఈ విషయం తెలిసిందిరా. ఆయన జ్యోత్స్న ఇలాంటి పని చేయడం ఏంటి? సిగ్గు లేకుండా పరువు మొత్తం తీసేసింది అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్నకి the bail ఇప్పించి దశరథ అయితే దో జ్యోత్స్నని విడిపించి ఇంటికైతే తీసుకొస్తాడు. ఇక జ్యోత్స్న అధిక తాత అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. చూడు, నేను సీఈఓగా నువ్వు నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళాలి అన్నా, కానీ ఇలాంటి పనులు చేస్తావని అసలు ఊహించలేదు అంటూ కార్తీక్ని ఆశయించుకున్న ఈరోజు వాడికంటే నువ్వు నా దృష్టిలో దిగజారిపోయావు అంటూ కార్తీక్ని తిట్టినట్టే జ్యోత్స్నని కూడా తిట్టుతూ అక్కడి నుంచి శివనారాయణ వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.